SumanTV Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
బడే బాయ్ తో బడే బాయ్ చోటే మియా సుబాన్ అల్లా అని చెప్తుంటారు కేసీఆర్ గారు. గట్లున్నది కథ అయ్యా. అసలు బడే బాయ్ అట నరేంద్ర మోడీ. ఇంకొక మాట అంటాడు సిగ్గు లేకుండా. ఇప్పుడే మా జమీల్ బాయ్ చెప్పిండు, ఆత్మగౌరవం కలిగిన ఏ తెలంగాణ బిడ్డ మాట్లాడని మాట, ఆత్మగౌరవం ఉన్న ఏ తెలంగాణ బిడ్డ కూడా ఒప్పుకోని మాట. అన్ని రంగాలలో ఇవాళ తెలంగాణ భారతదేశానికి ఆదర్శంగా మారితే, ఓ మనం పెట్టిన రైతు బంధు దేశానికి ఆదర్శమై పిఎం కిసాన్ అయింది కదా. మనం రైతు బంధు పెట్టాకనే కదా మోడీ కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నాడు. మనం ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాకనే కదా మిషన్ భగీరథ ద్వారా మోడీ కాపీ కొట్టి హర్ ఘర్ జల్ అన్నాడు. మనం ఇక్కడ మిషన్ కాకతీయ చేసినాకనే కదా మోడీ కాపీ కొట్టి అమృత్ సరోవర్ అన్నాడు. ఇట్లా ఎన్ని రంగాల్లో దేశానికి ఆదర్శమైంది తెలంగాణ. అట్లాంటి తెలంగాణ మోడల్ని కించపరుస్తూ ఏం మాట్లాడతావు నువ్వు? గుజరాత్ మోడల్ చేస్తాం మన రాష్ట్రాన్ని మాట్లాడతావా? ఏంటిది గుజరాత్ మోడల్ అంటే? తెల్లారులేసి హిందువులు ముస్లింలు తనుకుడా, లేకపోతే రైళ్లలో పోయేటోళ్ళని కాల్చి చంపుడా? ఏంటిది నీ గుజరాత్ మోడలు? ఏంది నీకు నచ్చిన నీ గుజరాత్ మోడలు? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో గుజరాత్ మోడల్ బేకార్ మోడల్, అటర్ ఫ్లాప్ మోడల్ అంటాడు. నువ్వేమో ఇక్కడుండి గుజరాత్ మోడల్ గొప్పదంటావు. ఇది మా రాష్ట్రంలో ఉన్న సోదరులందరూ చూస్తలేరు అనుకుంటున్నావా? ఆలోచన చేస్తలేరు అనుకుంటున్నావా? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో అదానిని పొట్టుపొట్టు తిడతాడు. ఆరు వందల తొమ్మిదవ స్థానంలో ఉన్న అదాని ప్రపంచంలో మోడీ గారి ప్రాపకం వల్లనే రెండో స్థానానికి ఎదిగిండు అని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. నువ్వేమో అదానితో నలై బలై చేసుకొని అదాని చాలా గొప్పోడు, తెలంగాణకు వస్తున్నాడు అని చెప్తాడు. ఇట్లా ఒకటి రెండు కాదు, చెప్పుకుంటా పోతే సిగ్గుపోతుంది. గని దిక్కుమాలిన పనులు చేసిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొంభై రోజుల్లోనే ఇవాళ ప్రజాభిమానాన్ని కోల్పోయి ఇవాళ ప్రజల్లో పలసనైంది. నిన్న ఆయన మాట్లాడుతుంటే గమ్మత్ అనిపించింది నాకు. ఆయన అంటాడు, కాలం మంచిగా కాలేదు, కరువు వస్తున్నది, కాబట్టి అందరం కలిసి ఎదుర్కొందామంట. నేను మిత్రులందరూ దయచేసి జాగ్రత్తగా వినాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాలం తెచ్చిన కరువు కాదే కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఎట్లా అంటారా? ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. మన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారికి తెలంగాణలోని భౌగోళిక పరిస్థితుల పట్ల, ఇక్కడి వాతావరణ పరిస్థితుల పట్ల, ఇక్కడ రైతుల దుస్థితి పట్ల సంపూర్ణమైన ఆలోచన అవగాహన ఉంది కాబట్టి ఆయన పూర్తి స్థాయి ఏకాగ్రతతో మొదటి పదేళ్లు తెలంగాణలో నీళ్ళు ఇయ్యాలి అనే తపనతోని కమిట్మెంట్ తో పనిచేసింది. తెలంగాణ ఎట్లుంటదంటే ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇట్లా ఒక గుడిసె లెక్క ఉంటది తెలంగాణ. భౌగోళికంగా చూస్తే ఒక గుడిసె లెక్క ఉంటది. ఇట్లా ఒక దిక్కేమో కిందికి గోదావరి నది వారుతుంటది, ఇంకో దిక్కేమో ఇంకో దిక్కు కృష్ణా నది వారుతుంటది. గోదావరి ఏమో సముద్రానికి ఎనభై మీటర్ల మీద ఉంటది, కృష్ణా నది ఏమో సముద్రానికి నూరు నూట పది మీటర్ల మీద ఉంటది. మన తెలంగాణ ఇప్పుడు మన కరీంనగర్ పట్టణం దగ్గర దగ్గర మూడు వందల మీటర్ల పైన ఉంటది, హైదరాబాద్ ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటది. ఇట్లుంటది తెలంగాణ, ఇట్లా గుడిసె లెక్క. మరి నీళ్లు కిందున్న నీళ్లు పైకి తేవాలి, కరీంనగర్ నీళ్లు తేవాలి, చొప్పదండికి నీళ్లు తీసుకురావాలి, హుస్నాబాద్, హుజురాబాద్, సిరిసిల్లకు, వేములవాడకు, సిద్దిపేటకు నీళ్లు తేవాలంటే నీళ్లు పైకి తీసుకొచ్చుడు, గుంజుకొచ్చుడు, బోరు బోర్లు ఎట్లయితే ఇస్తామో భూగర్భంలో ఉండే నీళ్లను గుంజేటందుకు పైకి గుంజేటందుకు బోరింగ్లు ఎట్లయితే ఇస్తామో గట్లనే లిఫ్ట్ పెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకురావాలి. అందుకే కేసీఆర్ గారు ఏం చేసిండు, మేడిగడ్డ దగ్గర ఎక్కడనైతే ఎనభై మీటర్ల కాడ గోదావరి నది ప్రవహిస్తుంటుందో, ఎక్కడనైతే ఎర్రటి ఎండాకాలంలో కూడా మే నెలలో కూడా రోజుకు వందల టీఎంసీల నీళ్లు, వందల వేల క్యూసెక్ల నీళ్లు కిందికి సముద్రంలో వృధాగా పోతున్నాయో, వేస్ట్ గా పోతున్నాయో, అవి అక్కడ కట్టి, అక్కడ బ్యారేజ్ కట్టి ఆడికెళ్ళి నీళ్లు పట్టి ఆడికెళ్ళి దశల వారీగా మేడిగడ్డ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిల్ల, ఆడికెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్మానేరు, మిడ్మానేరు మీదకెళ్ళి ఒక దిక్కు మలకపేట, ఇంకో దిక్కు గౌరవెల్లి, ఇంకో దిక్కు అన్నపూర్ణ, ఆ పైకి రంగనాయక సాగరు, ఆ పైకి మల్లన్న సాగరు, ఆ మీదికి కొండపోచమ్మ సాగర్. ఎనభై మీటర్ల నుంచి కొండపోచమ్మ సాగరు గజ్వేల్ దగ్గర ఏదైతున్నదో ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద ఉంటుంది. ఒక ఆడికి నీళ్లు తీసుకొచ్చే అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్. అంటే ఈ పిచ్చోళ్ళగా తెలియదు, బండి సంజయ్కి తెలియదు, రేవంత్ రెడ్డికి తెలియదు. వాళ్ళు మాట్లాడితే మేడిగడ్డ అంటారు. మేడిగడ్డ అనేది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉండే వంద భాగాల్లో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా మనం పోయి చూసి వచ్చినాం. మొత్తం బ్యారేజ్ పొడవు ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు, పదహారు వందల మీటర్లు, ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నాయి అందులో. ఆ ఎనభై ఐదు పిల్లర్లల్లా ఒక పిల్లర్కు బాగా డ్యామేజ్ అయింది, ఇంకో రెండు పిల్లర్లు పక్కవి కూడా దెబ్బతిన్నాయి. ఒక నిమిషం మీరు దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి. వంద భాగాలు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క భాగం మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా ఎనభై ఐదు పిల్లర్లు ఉంటే మూడు పిల్లర్లు దెబ్బతిన్నాయి అనుకో, దాన్ని రిపేర్ చేయొద్దా? రాగానే ప్రభుత్వం ఏం చేయాలి? సరే తప్పు జరిగింది గతంలో అనుకో, తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష వేయాలి, వెంటనే దాన్ని దుద్ది ఉండే. ఒక చొక్కరావు గారు ఒక పెద్ద మనిషి ఉండే, మంచి పేరు సంపాదించుకున్న పెద్ద మనిషి, కేసీఆర్ గారు ఉండే, బద్దం ఎల్లారెడ్డి గారు ఉండే, అట్లాంటి మహానుభావులు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఈ కరీంనగర్ లో ఇవాళ ఒక ఆయన వచ్చిండు. ఆయన చూసిన ప్రతిసారి దండం పెట్టడం జరుగుతుంది నాకైతే, ఎట్లా గెలిచిండ్రా నాయన ఆయన.
ఆయన ఏం మాట్లాడుతాడో అర్థం కాదు, ఎప్పుడు ఏమంటాడో అట్లా అర్థం కాదు, ఏం ఒరుతాడో అర్థం కాదు. బండి సంజయ్ గారు ఏ గెలిచిండు, అడిమారి గుడి దెబ్బ అని గెలిచిండు. గెలిచినాక ఐదేళ్లు నేను బండి సంజయ్ గారిని ఒకటే అడుగుతున్నా, మా వినోదాన్ని ఇక్కడనే ఉన్నాడు, నువ్వు ఎప్పుడు రమ్మంటావో చెప్పు, అప్పుడు వస్తాడు కరీంనగర్ కమాన్ కాడికి. కరీంనగర్ కమాన్ కాడికి మా వినోదన్న మా పార్టీ తరఫున నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. ఎందుకు? ఎందుకంటే గత పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పదేళ్లలో మోడీ ప్రధానమంత్రి ఉన్న ఢిల్లీలో మొదట ఐదేళ్ళు వినోదన్న ఎంపీగా చేసిండు, తర్వాత ఐదేళ్ళు నువ్వు ఎంపీగా చేసినావు. సరే, మరి ప్రధానమంత్రి మోడీ ఉండే ఈ పదేళ్లలో ఎంపీగా కరీంనగర్ కు ఎవరు ఏం చేసిండ్రో బహిరంగ చర్చకు దమ్ముంటే రా బండి సంజయ్, మా వినోదన్న మా పార్టీ తరఫున వస్తాడనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డేట్ నువ్వు డిసైడ్ చేయి, డేట్ నువ్వు డిసైడ్ చేయి, టైం నువ్వు డిసైడ్ చేయి, ప్లేస్ మాత్రం కరీంనగర్ కమాన్. ఎందుకంటే కరీంనగర్ కమాన్లోనే తెలుసుకోవాలి నీ బతికేందో నీ లెక్కేందో. ఒక్కసారి ఆలోచించండి, ఐదేళ్లలో కరీంనగర్ లో సొల్లు వాగుడు, పిచ్చి ఒర్రుడు, ఎక్కడ పడితే అక్కడ మొరుగుడు, కేసీఆర్ తిట్టుడు తప్ప ఒక్క మంచి పని చేసిండా? బుడ్డ పైసమన్నా మంచి పని చేసిండా? ఒక్క పని కరీంనగర్ మొత్తం పార్లమెంటుకు ఒక గుడి తెచ్చినవా, ఒక బడి తెచ్చినవా, ఒక కాలేజీ తెచ్చినవా, ఒక పరిశ్రమ తెచ్చినవా, ఒక రోడ్డు తెచ్చినవా, ఒక రైలు తెచ్చినవా? మరి ఎందుకు ఎంపీగా నీకు నువ్వు ఎంపీగా ఉండాలని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎందుకు వేయాలని నీకు ఓట్లు నేను అడుగుతున్నా. మాట్లాడితే సొల్లు పురాణం, తెల్లారు లేస్తే నోటికి వచ్చిన మాటలు, ఇష్టం వచ్చిన బూతులు, ఎటు పడతాడు సైకో లెక్క ఒర్రుడు తప్ప నువ్వు చేసింది ఏంది నన్ను అడుగుతున్నా. ఒక్క పని నేను ఇవాళ మళ్ళొక్కసారి బండి సంజయ్ అడుగుతున్నా, రమ్మంటే చెప్పు కమలాకరన్ వస్తాడు లేదా వినోదన్న వస్తాడు, మేము కావాలంటే నీకు చూపెడతాం. పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అభివృద్ధి? ఎక్కడెక్కడ ఏం కట్టినాం, రోడ్లు ఏం కట్టినాం, బిల్డింగ్లు ఏం కట్టినాం, స్కూళ్ళు ఏం కట్టినాం, మెడికల్ కాలేజీలు ఏం కట్టినాం, ఎక్కడ సస్పెన్షన్ బ్రిడ్జ్లు కట్టినాం, ఎక్కడ రివర్ ఫ్రంట్ కట్టినాం, ఎక్కడ గుడి కట్టినాం, తిరుమల తిరుపతి అద్భుతమైన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఎక్కడ కడుతున్నామో మేము తీసుకుపోయి నీకు చూపెడతాం. నువ్వు చేసిన ఒక్క పని చెప్పు. ఈ పని నేను చేసిన అచ్చంగా మోడీని పట్టుకొని తల్లాడి ఒక ఎంపీగా గట్టిగా కష్టపడి ఒక్క పని చేసిన అని చెప్పే ముఖం ఉందా నీకు? నీ ఇవాళ నీకు ఎందుకు ఓటేయాలి, ఎందుకు చూసి ఓటేయాలి? శివలింగం మీద శివలింగం మీద తేలులాగా ఇలా నేను చూస్తా వస్తుంటే అడిగెళ్ళి శనిగరం ఇతరులకి పోస్టర్లు మొదలైన పైన రాముడు కింద బండి సంజయ్, తిడదామంటే పైన రాముడు అంటే ఏందన్నట్టు శివలింగం మీద తేలు లెక్క, గట్టిగా తేలు ఏమైనా అందామంటే దేవుడు ఆయన కింద, అదో భయం. ఇలా అట్లనే సేమ్ రాముడిని అడ్డం పెట్టుకొని ఇలా రాముడిని అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇంకా నీచమైన మాటలు. సరే, ఆయన మన పార్టీ కాదు, ఇక్కడున్న మంత్రి పొన్నం ప్రభాకర్, కానీ ఏం మాటలు మాట్లాడతారండి బండి సంజయ్? ఇలా మా ఆడబిడ్డలు ఆలోచించాలి. నువ్వు మీ అమ్మకే పుట్టినావని గ్యారంటీ ఉందా అంటాడా? అసలు ఇజ్జత్ ఉందా మాట్లాడుతందుకు? కేసీఆర్ గారు ఒక్క మాట అంటే పోయిన ఎలక్షన్ లో నానా రచ్చ చేసి ఊరూరు ఫ్లెక్సీలు పెట్టి చిల్లర ప్రచారం అంతా చేసి గోల్మాల్ చేసి గెలిచిన ఎంపీ గారు క్షమాపణ చెప్తావా మా ఆడబిడ్డలకు? నీ తల్లికి నువ్వు పుట్టినవా అని అడిగేటోడు మన ఎంపీ ఉండడు అవసరమా? నీ తల్లికి నువ్వు పుట్టినవా అని చెప్పి ఇవాళ ఒక మాట చిల్లర మాట మాట్లాడేటోడు ఒక చిల్లరగాడు ఇవాళ మన ఎంపీకి పనికొస్తాడా? ఆలోచించండి. ఇట్లాంటి చిల్లర మాటలు, ఇట్లాంటి చిల్లర చిల్లర వ్యాఖ్యానాలు, రాజకీయ ప్రత్యర్థుల మీద నోరు పారేసుకోవడాలు ఇదేనా నీకు తెలిసిన నీతి? ఏం బీకినావు కరీంనగర్ ఐదేళ్లలో? కరీంనగర్ పార్లమెంట్ నువ్వు చేసిన పనేంది? సిరిసిల్లలో ఉండే నేతలకు ఒక పని చేసినవా? జమ్మికుంటలో ఉండే నేత కార్మికుల కోసం ఒక పని చేసినవా? కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉండే రైతులకు ఒక పని చేసినవా? ఏం పని చేసినావు నువ్వు? ఒక్క పని ఏ వర్గానికి చేసినావు? గిరిజనులకు చేసినవా? దళితులకు చేసినవా? మహిళలకు చేసినవా? ఏమీ లేదు. ఆఖరికి నీకు ఇచ్చిన ఎంపీ నిధులు కూడా ఖర్చు పెట్టే చేత కాదు. నువ్వు ఎంపీకి ఎందుకు ఉండాలని నేను అడుగుతా ఉన్నా. ఆయన అంటాడు, నేను మొన్న ఇట్లే మాట్లాడితే లాస్ట్ టైం కరీంనగర్కి వచ్చినప్పుడు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నా అంటాడు. మరి ధర్మం కోసం పనిచేస్తున్నావు అయితే మఠం పెట్టుకో, ఎవడొద్దనండి? మంచిగా మఠం పెట్టుకో, మంచిగా మొత్తం కాషాయం వేసుకో, బ్రహ్మాండంగా తిరిగి ఎంతమంది స్వామీజీలు పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో మంది పనిచేస్తున్నారు, సర్వం మొత్తం పరిత్యజించి. అట్లా అదంతా ఇటు ఎంపీ పదవి కావాలి, అధికారం కావాలి, బ్రహ్మాండంగా అధికారం ద్వారా వచ్చే లాభాలు కావాలి, కానీ ధర్మం కోసం పనిచేస్తున్నాను పోజులు కొట్టాలి, ప్రజల కోసం మాత్రం కరీంనగర్ కోసం పని చేయవద్దు. అందుకే తమ్ముళ్లను, అన్నలను, అక్కలను, చెల్లెలను అడిగేది, ఇవాళ మన కోసం గర్జించే గొంతు, మన కోసం అద్భుతంగా రేపు పార్లమెంట్ లో కరీంనగర్ వాణిని వినిపించే గొంతు మన వినోదన్న గెలవాలంటే తప్పకుండా మనందరం కూడా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మా తమ్ముడు కౌశిక్ రెడ్డి ఒక గొప్ప మాట చెప్పిండు. మీరు మీరందరూ కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తాము. నాకు తెలుసు ఈ ఎన్ని ఈ సంవత్సరం మొత్తం ఎలక్షన్లే, పార్లమెంట్ అయిపోగానే పంచాయతీ, పంచాయతీ ఎన్నికలు అయిపోగానే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్ ఎన్నికలు. మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ గా మిమ్మల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాం. ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు మేము ఊరూరు తిరుగుతాం. ఈ రోజు మీరు ఎట్లయితే కాలికి బల్పం కట్టుకొని తిరుగుతారో రేపు మీకోసం అంతకంటే ఎక్కువ పనిచేసే బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నా తప్పకుండా మిమ్మల్ని గెలిపించేందుకు ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా. దయచేసి నేను మిమ్మల్ని కొడతా ఉన్నా, ఈ ఎలక్షన్ కొట్లాడేది మనం వినోదంలో కోసం కాదు. నాలుగు అసెంబ్లీలలో ఇవాళ మన ఎమ్మెల్యేలు లేరు. అక్కడ ఎమ్మెల్యే లాగా పనిచేయాలంటే, అక్కడ మీకు కష్టంలో సుఖంలో అన్నిటికీ అండగా ఉండాలంటే మన వినోదన్న పూర్తి బాధ్యత తీసుకొని మీకోసం అండగా ఉంటాడనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ కొంతమంది అక్కడనో ఇక్కడనో కాంగ్రెస్ గురించి మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా చెప్పండి. నిన్న రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి ముంగటిని ఒక మాట అన్నాడు, మీరు విని ఉంటారు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి?
బడే బాయ్, మీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో కూడా మాకు ఉండాలి అని. అంటే ఏందన్నట్టు పది రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని నీ ఆశీస్సులు నాకు ఉండాలి అని అంటున్నట్టు ఏందన్నట్టు? మా రాహుల్ గాంధీ బేకార్ గాడు, సన్నాసి, వాడు గెలిచేది లేదు, పీకేది లేదు, కాంగ్రెస్ అనేది వచ్చేది లేదు, సచ్చేది లేదు, మళ్ళా నువ్వే ఉంటుందని చెప్తాడు. గంత మాట ముఖ్యమంత్రి అన్నాక మరి కాంగ్రెస్ ఓటేసినందుకు దాని బదులు తీసుకుపోయి మోదీల వారిస్తే అయిపోయింది. ముఖ్యమంత్రికే నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, రాహుల్ గాంధీ ఏదైనా పీక్తాడని. అట్లాంటి కాంగ్రెస్ ఓటేసుడు అవసరమా? ఈ మాట మనం తప్పకుండా చర్చ పెట్టాలి. ఇలా కాంగ్రెస్ గెలువది, వాళ్ళతో అయ్యేది లేదు, పోయేది లేదు, ఊదు కాలది, పీరి లేవది. ఎందుకంటే మా మైనారిటీ సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఇలా వాళ్ళు ఎవరో ఢిల్లీకి వెళ్ళి చెప్తున్నారని, వీళ్ళు ఎవరో మహారాష్ట్రకి వెళ్ళి చెప్తున్నారని ఆగం కాకుండా మాట్లాడుతూ ఒకటి అంటే BJP B team B team. నేను ఒకటే అడుగుతున్నా, ఎవడు బి టీము బీజేపీకి? ఇలా ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెసా, లేదా ఇవాళ మోడీ గారి మీద బీజేపీ మీద వీరోచితంగా పోరాటం చేస్తున్న బీఆర్ఎస్? మాట్లాడితే ఒకటే మాట, ఎందుకు కవితను అరెస్ట్ చేయలేదు అని ఒకటి అంటాడు. కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు బీజేపీ బీ టీం. నేను అడుగుతున్నా, బీ టీమ్ అయితే అసలు కేసు అవుతున్నాను మొదలు అరెస్ట్ చేయలే అంటున్నావు కదా, నిజంగానే మేము బీ టీం అయితే మాకు అండర్స్టాండింగ్ ఉంటే అసలు కేసు అవుతుండేనా? అయ్యైతే కాదు కదా, ఈ దేశంలో మనం చూస్తున్నాం కదా, ఒక్క బీజేపీ మీద కేసు ఉందా? బీజేపీకి తొత్తులుగా ఉన్న ఏ ఒక్కరి మీద కేసు ఉందా ఈ దేశంలో? బీజేపీ వాళ్ళందరూ రాజా హరిశ్చంద్రుని తమ్ముళ్ళు, బామ్మర్దులు, ఏమి విడిచినా కజిన్లు, మిగతా వాళ్ళే అందరూ లంగలు దొంగలు వాళ్ళ దృష్టిలో. మరి అట్లాంటప్పుడు మన మీద కేసులు పెట్టి మన ఇష్టం ఉన్నట్టు టార్గెట్ చేసుకుంటా, ఇలా మన ఎంపీలను గుంజుకొని వాళ్ళ పార్టీలు చేర్చుకుంటా, గాలతో మనకేం పొత్తుంటుందని గాలతో మనకేం సంబంధం? ఇవాళ వాళ్ళ మీద వీరోచితంగా పోరాటం చేస్తూ వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేస్తూ ఇవాళ బండి సంజయ్ అసెంబ్లీలో ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగొట్టింది ఎవరు? మొన్న కమలాకర్ అన్న బీఆర్ఎస్ అయినా? ధర్మపురి అరవింద్ ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ అయినా? ఈటెల రాజేందర్ హుజూరాబాద్ ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ అయినా? గజ్వేల్లో ఈటెల రాజేందర్ ఓడగొట్టింది ఎవరు? సోయం బాపురావు ఓడగొట్టింది ఎవరు? దుబ్బాకలో రఘునందన్ రావు ఓడగొట్టింది ఎవరు? మరి వానికి మనకి ఏం సంబంధం నాకు అర్థం కాదు. ఉన్న పీకుడు వాళ్ళందరినీ మనం ఓడగొడుతుంది. బీజేపీలో ఉన్న తోపుగాళ్ళు, తురుంకాన్లు, తీస్మార్కాన్లు వాళ్ళందరినీ మనమే ఓడగొడుతుంది. మళ్ళీ వానికి మనకి ఏదో సంబంధం ఉందని కాంగ్రెస్ వాడు నమ్మ అనగానే మన వాళ్ళు నమ్ముడు, ఆగమాగం అవుడు. నేను అందుకే మిమ్మల్ని అనేది కొద్దిగా ఆలోచించండి ప్రోటీన్. రేపు ఇక్కడ బీజేపీని నిలువరించాలంటే, బండి సంజయ్ని ఓడించాలంటే కరీంనగర్ పార్లమెంట్ లో ఒక్క ఓటు కాంగ్రెస్ చేసినా ఆ లాభం అంతా జరిగేది బండి సంజయ్కి, బీజేపీకి అనే మాట మా మైనారిటీ సోదరులు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పొరపాటున కాంగ్రెస్ ఇక్కడ ఓటేస్తే మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇది మామూలు కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్. ఈ రేవంత్ రెడ్డి అంటూ ఎక్కువ కాలం పట్టది.
ఎక్కువ కాలం పట్టది. ఎలక్షన్ తర్వాత వందకు వంద శాతం మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వ శర్మ మన తెలంగాణ నుంచే రేవంత్ రెడ్డి రూపంలో నుంచి వస్తాడు. ఓ పది పదిహేను మంది ఎమ్మెల్యేలు తీసుకొని బీజేపీలో పోయే మొట్టమొదటి నాయకుడు ఇదే రేవంత్ రెడ్డి అవుతాడు. మీరు యాద పెట్టుకోండి. అందుకే ఆగం కాకండి, మంచిగా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి. ప్రజల కోపం ఉంది, కోపం ఉంది. మనము ఇంకొక మాట చివరిగా నేను చెప్పి నేను ముగిస్తాను. మనకు జనరల్ గా నాయకులకు ఏముంటుందంటే ప్రచారం అనగానే రోడ్ షోలు, మీటింగులు, హడావుడి హడావుడి, డౌన్ డౌన్ డూమ్ డూమ్, అది కాదు. మన కరీంనగర్ పార్లమెంట్ లో రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ బూత్ల మెజారిటీ తెచ్చే బాధ్యత మీరు తీసుకోండి, అంతే. అంతకంటే ఏం లేదు. మీరు దేశమంతా ఆలోచించకండి. మీ బూత్ లో, మీ పోలింగ్ బూత్ లో మీకుండే వెయ్యి ఓట్లలో నేను మెజారిటీ తెస్తా, నా జిమ్మెదారి అదే. కొంతమందమే నాకు పక్క మండలం ఏమైతుంది, గంగుల కమలాకర్ ఏమైతాడు, రసమయి బాలకృష్ణ ఏమైతాడు, నాకు అనవసరం. నా సిరిసిల్ల కాడికి నేను మాటిస్తా ఉన్నా, తప్పకుండా మేమందరం మా సిరిసిల్ల నాయకులందరం కష్టపడతాం. తప్పకుండా వినోదానికి మెజారిటీ ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా మా నియోజకవర్గం నుంచి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు, కమలాకరణ గారు, రవిశంకరన్న గారు, లక్ష్మీనరసింహరావు గారు, వారి అదేవిధంగా రసమయి బాలకృష్ణ గారు, అందరం కూడా గట్టిగా ఎక్కడా అక్కడ గట్టిగా పట్టుబడితే ఎవల పోలింగ్ బూత్ లో వాళ్ళు, ఎవల గ్రామంలో వాళ్ళు, ఎవల మున్సిపల్ వార్డులో వాళ్ళు అంతవరకు ఆలోచించు, మీరు నెత్తి ఖరాబ్ చేసుకోకుండా అట్లుందట గిట్లుందట, వాడేమన్నాడట వీడేమన్నాడట, అది ఒక పోతాడు ఇది ఒక ఉండేగా, అది బంద్ చేయండి. మనం మన బూత్ లో మెజారిటీ ఎట్లా తేవాలి, మన ఊరు సంగతి ఏంది, మనకు బండి సంజయ్ అంటూ చేసింది ఏంది, మనకు అసలు ఆయనతో పోటీ ఎందుకు ఉండాలి అనే మాట మనం గట్టిగా అనుకుంటే హుస్నాబాద్ లో సతీష్ అన్న ఎక్కడి వాళ్ళం అక్కడికి గట్టిగా మనం పక్కడు బందీగా కార్యాచరణ రూపొందించుకుంటే మనమే ఎంపీ క్యాండిడేట్ అన్నట్టు కొట్లాడితే ముమ్మాటికి ఒక్క సీటు గెలవమన్నాడు కదా రేవంత్ రెడ్డి. మొదటి విజయం కరీంనగర్ నుంచే ప్రారంభమవుతుందని మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పన్నెండు తారీఖు నాడు పన్నెండు తారీఖు నాడు మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటలకు మనకు కేసీఆర్ గారి బహిరంగ సభ ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో ఉన్నది. అన్ని రకాల ఏర్పాట్లు, అన్ని రకాల ఇంతజాం కూడా మరి మొత్తం నియోజకవర్గాల వారీగా ఉంటది. మీతో మీ మీ నాయకులందరూ కూడా మాట్లాడతారు. తప్పకుండా కరీంనగర్ నుంచే మన జైత్రయాత్ర మొదలు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఈ మీటింగ్ తర్వాత మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి, ఈ సమావేశం తర్వాత ఎండిన పంటలు పరిశీలించడానికి కరీంనగర్ నియోజకవర్గంలో అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గంలో మేము కొంతమంది పోతా ఉన్నాం. దయచేసి మీరు కూడా రావాలి. ఆ ఎండిన పంటలను తప్పకుండా రాష్ట్ర ప్రజలకు కూడా చూపెట్టాలని చెప్పి కూడా కోరుతూ మళ్ళొకసారి ఇంత పెద్ద ఎత్తున కేవలం కొన్ని గంటల వ్యవధిలో విచ్చేసిన మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. Thank you.